రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ పట్టణంలోని కమ్మతనం శివారులో నూర్ ఇంజనీరింగ్ కళాశాల భవనంలో నిర్వహిస్తున్న నగర్ కర్నూలు సాంఘిక సంక్షేమ శాఖ గురుకుల విద్యార్థినులు వందలాదిగా గురుకుల నుంచి పాదయాత్రగా నడుచుకుంటూ వచ్చి షాద్ నగర్ పట్టణంలోని జాతీయ రహదారిపై ధర్నాకు దిగారు. ముందు ఆక్రమణలకు ఆపండి అంటూ, విద్యను అందించడం అంటూ ప్లకార్డులు ప్రదర్శించారు. ప్రిన్సిపల్ డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. ప్రిన్సిపల్ శైలజ తమను వేధిస్తుందని, ప్రభుత్వం నుంచి తమకు వచ్చే ఫండ్స్ కేటాయించడం లేదని, పరీక్ష ఫీజులు మూడు వేల చొప్పున తమతోనే కట్టించారని, ప్రభుత్వం నుంచి వచ్చిన ఫండ్ ని తానే సొంతానికి వాడుకుంటుందని తెలిపారు.
అన్న వాళ్ళ బాధలు చెప్పుకోవడానికి వాళ్ళు రోడ్డు మీదకి వచ్చిండ్రు. వాళ్ళ ఫుడ్ కరెక్ట్ లేదు, ఉండడానికి కూడా కరెక్ట్ లేదు, వాళ్ళ తిండికి కూడా ఫుడ్ ఎట్లా అంటే నేను కూడా రెండు మూడు సార్లు పోయి చూసిన పిల్లల బాధలు కూడా. కానీ తిరుపతి వచ్చి అన్నం పెడతారా? గవర్నమెంట్ ఇస్తలేదు పైసలు పిల్లలకు. అట్లా కొట్టడానికి కారణం ఏందన్న అర్థం కాలేదు. ఆమె ఆమె కొట్టడానికి ఎవరు? పిల్లల్ని కొట్టడానికి ఆమెకి ఏం సంబంధం ఉండి కొట్టింది? వాళ్ళ బాధలు ఏందో తిరస్కరించాలి, వాళ్ళ బాధలు ఏందో వాళ్ళు పరిష్కరించాలి తప్ప వాళ్ళు అట్లా కొట్టడానికి కారణం ఏందో చెప్పాలి అంతే.
మాకి పేరెంట్స్ బలవంతంగా చేసిన పెళ్లిళ్ళకి వాళ్ళు పెళ్లిళ్ళు చేసుకున్నారని వాళ్ళ దగ్గర కరప్షన్ తీసుకుంటున్నారు. మాకొచ్చే మెస్ వస్తువులన్నీ ఆమె తీసుకుంటున్నారు. మాకొచ్చే కాలేజ్కి ఏమేమి డబ్బులు వస్తున్నాయో అవన్నీ తీసుకుంటున్నారు. మాకేం రానిస్తలేరు. College fee, exam fee, doctor P Shailaja, doctor P Shailaja. మాకొచ్చే మాకు మా వేరే కాలేజ్ వాళ్ళు ఎవ్వరు ఎగ్జామ్ ఫీ తీసుకోలేదు సార్. మా దగ్గర లేవనే కదా మేము కాలేజ్కి వచ్చింది. మా దగ్గర ఎందుకు తీసుకోవాలి? ఆమె ఆ ఫీ తీసుకోవడం వల్ల మా పేరెంట్స్ మేము ఎంత మంది పెట్టినామో తెలుసా సార్? ఇంటికాడ పైసలు లేక అప్పటికప్పుడు
ఏం జరిగింది?
మాకు జస్టిస్ జరుగుతుందంటేనే మేము చెప్తాం సార్. మేము Telangana social welfare degree degree college లో చదువుతున్నాము. నేను నా పేరు మమత, నేను డిగ్రీ ఫైనల్ ఇయర్ లో చదువుతున్నాను సార్. మాకు మా ప్రిన్సిపల్ మేడం వద్దు, ఎందుకంటే మేము మాకు పైసలు లేక మేము చాలా పూర్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చి వచ్చి చదివే వాళ్ళము. మేము గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ అయినాము. మా ప్రిన్సిపల్ మేడం మేము అడ్మి జాయిన్ అయిన జాయిన్ అవుతున్నందుకు అడ్మిషన్ ఫీ తీసుకుంది. మాకు డోస్ అడ్మిషన్ అని ఒకటి ఉంటుంది, దానికి ఫీ తీసుకుంది. మేము మాకు ఇప్పుడు ఎగ్జామ్స్ ఉన్నాయి, ఎగ్జామ్ కి ఫీ తీసుకుంటుంది. ఇక్కడ అయిపోయినాక వాళ్ళు మెమో కోసం అని వస్తే మెమో కోసం తీసుకుంటుంది. సిచ్యువేషన్స్ ఇంట్లో బాగాలేక మ్యారీడ్ అయిన వాళ్ళు ఎడ్యుకేషన్ ఎందుకు ఆపాలని వచ్చి చదువుకోవాలనుకున్న వాళ్ళతో కూడా టెన్ థౌసండ్ డిమాండ్ చేస్తుంది. మీకు వచ్చే డౌరీలో నాకు సగం ఇయ్యని అడుగుతుంది. అసలు ఆమె రైట్ ఎవరు ఇచ్చారు సార్? మేము మాకు ఏం లేకనే కదా మేము ఇక్కడ జాయిన్ అయింది. ఇంకా మాకు మెస్ లో మాకు అన్ని ఫండ్స్ గవర్నమెంట్ నుంచి వస్తాయి సార్. మాకు వచ్చే ప్రతి